యూనివర్సిటీ అండి మేము ఉన్నది అది మా క్యాంపస్ లోపల ఉన్నది మా కంపౌండ్ లోపల ఉన్నది అది యూనివర్సిటీ ఎస్టాబ్లిష్మెంట్ అయింది అప్పుడు మాకు ఇచ్చింది యూనివర్సిటీ ల్యాండ్ కేవలం అకాడమిక్ పర్పస్ కి మాత్రమే యూజ్ చేయాలి అవునా కాదు యూనివర్సిటీ ల్యాండ్ అకాడమిక్ పర్పస్ కి యూజ్ చేయడం ఇప్పుడు యూనివర్సిటీ యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎందుకు రేగుతున్నారు నాకు అర్థం కాదు ఇప్పుడు పేడ్ పెయిడ్ ఆర్టిస్టులు వాళ్ళందరూ చేస్తున్నారంటే యూనిట్ మీకు మీడియా కలో లేదు బట్టి వచ్చి చూడండి ఎంతమంది వందల జనాలు ఓకే ఒకే మోటో మీద ఉన్నారు వందల స్టూడెంట్స్ వాళ్ళకి ఏం అవసరం క్లాస్ లో

ఇక్కడ పిల్లల భవిష్యత్తు తీసేసి వాళ్ళని అట్టుకునే డెవలప్‌మెంట్ ఎవరికి ఉపయోగం అండి ఇప్పుడు స్టేట్ స్టేట్ మీ భవిష్యత్తు బాగుంటదని కాంగ్రెస్ ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నా నేను ఆ ఎందుకంటే ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు మరి ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు ఇప్పుడు రియాక్ట్ అవ్వచ్చు కదా యూనివర్సిటీ పక్క ప్రూఫ్స్ తో ఉండొచ్చు కదా మీరు కూడా మొత్తం ఏదో కొన్ని ప్రతిపక్ష నాయకులు ఫేడ్ బ్యాచ్ అట్లా కూడా వార్తలు స్టూడెంట్స్ అండి మేము మేము